అద్దంకి ఈ నియోజకవర్గానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నయా రాజకీయాలకు ఒక అడ్డా. కానీ అక్కడ వైసీపీకి గెలుపు దక్కడం లేదు. చుట్టం చూపుగా వచ్చిపోతున్నారే తప్ప పార్టీ పటిష్టానికి ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. దీంతో ఇక్కడ ఇన్ఛార్జిని మార్చాలని క్యాడర్ గట్టిగా కోరుతోంది. సంక్రాంతి తర్వాత అక్కడ పార్టీకి కొత్త ఇన్ఛార్జ్ వస్తారనే ప్రచారం ప్రారంభమైంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత క్యాడర్ను పట్టించుకోవడం లేదన్న విమర్శ ఉంది. నాన్ లోకల్ వ్యక్తిగా చట్టం చూపుగా వస్తున్నారే తప్ప క్యాడర్ కష్టసుఖాల్లో పాల్పంచుకోవడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అనిమిరెడ్డిని కంటిన్యూ చేస్తే పార్టీ పరిస్థితి పూర్తిగా దిగజారిపోతుందని క్యాడర్ వాపోతోంది. అయితే సంక్రాంతి తర్వాత అద్దంకి నియోజకవర్గంలో పెద్దాయన ఎంట్రీ ఇస్తారని టాక్ నడుస్తోంది. అయితే సంక్రాంతి తర్వాత అద్దంకి నియోజకవర్గంలో పెద్దాయన ఎంట్రీ ఇస్తారనే టాక్ నడుస్తోంది. ఆయన వస్తే గానీ gottipati ravikumar హవాకు బ్రేక్ పడదన్న కామెంట్స్ ఉన్నాయి. 2009 నుంచి ఇప్పటివరకు జరిగిన అన్ని ఎన్నికల్లో gottipati ravikumar గెలుపొందుతూ వస్తున్నారు. నియోజకవర్గంలో బలమైన ముద్రను చాటుకున్నారు. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన రవికుమార్ గెలిచారు. 2014లో మాత్రం వైసీపీ తరపున పోటీ చేసిన రవికుమార్కు మరోసారి విజయం దక్కింది. అటు తర్వాత మళ్లీ తెలుగుదేశం పార్టీ గూటికి వెళ్లిపోయారు. 2019లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగిన బాచిన చెంచు గరటయ్యపై విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి రావడంతో గరటయ్య కుమారుడు కృష్ణ చైతన్యను నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేశారు. 2024 ఎన్నికలకు ముందు వైవి సుబ్బారెడ్డి బిజినెస్ పార్ట్నర్ హనిమిరెడ్డిని తెరపైకి తెచ్చారు. వైవి సుబ్బారెడ్డి తెరవెనుక కథ నడిపించారు. దీంతో గరటయ్యతో పాటు కుమారుడు కృష్ణ చైతన్య సైకిల్ ఎక్కేశారు. ఈ ఎన్నికల్లో హనిమిరెడ్డి 24,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అద్దంకి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అధికం. దశాబ్దాలుగా సామాజిక వర్గానికి చెందిన నేతలు ఎమ్మెల్యేలుగా ఎన్నికవుతున్నారు. మరో సామాజిక వర్గానికి తావు ఉండదు. ఈ ఎన్నికలతో జగన్కు అది స్పష్టమైంది. అందుకే కమ్మ సామాజిక వర్గానికి చెందిన బలమైన నేతను బరిలో దించాలని అన్వేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్ కన్ను karanam balaram కుటుంబంపై పడింది. వాస్తవానికి అద్దంకి కరణం సొంత నియోజకవర్గం. 2019 ఎన్నికల్లో ప్రత్యేక పరిస్థితుల్లో టీడీపీలో ఉన్న కరణం బలరాంను చీరాల పంపించారు చంద్రబాబు. రాష్ట్రంలో టీడీపీ ఓడిపోవడంతో ఆయన వైసీపీలోకి ఫిరాయించారు. అయితే ఆయన చీరాల వెళ్లారే కానీ మనసంతా అద్దంకిపై ఉంది. దీంతో జగన్ అడిగింది తర్వాయి అద్దంకి వచ్చేందుకు కరణం కుటుంబం సిద్ధపడినట్లు సమాచారం. ఆయన కుమారుడు వెంకటేష్ నియమితులయ్యే అవకాశం ఉంది. అద్దంకి నియోజకవర్గంలో karanam balaram వర్సెస్ gottipati ravikumar అన్నట్టు పరిస్థితి ఉండేది. ఉప్పు నిప్పులా ఉండేవారు ఆ ఇద్దరు. టీడీపీలో ఉన్నప్పుడే వారి మధ్య నిత్యం మాటల యుద్ధం జరిగేది. అటువంటిది గొట్టిపాటి రవికుమార్కు వ్యతిరేకంగా రావాలంటే బలరాం సవాల్గా తీసుకున్నారు. ఇందులో మరో ఆలోచన లేదు. తప్పకుండా సంక్రాంతి తర్వాత అద్దంకి నియోజకవర్గంలో యుద్ధం ప్రారంభం కానుందని అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో కరణం కుటుంబం అయితే గొట్టిపాటికి సరిజోడి అని వైసీపీ శ్రేణులు కూడా ఆహ్వానిస్తున్నాయి.